Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి రమాదేవి ఫ్యామిలీ అందరినీ బయటికి తీసుకువచ్చి హాట్ ఎయిర్ బెలూన్లో ఉన్న యాభై లక్షల్ని చూపిస్తుంది. ప్రేమ్ వెంటనే ఆ రోప్ని లాగి బెలూన్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటాయి. వెంటనే హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది చామంతి. చూసారా బాబుగారు, నేను ఈ బెలూన్ కట్టేటప్పుడు ఇక్కడ లేనే లేను. అలాంటప్పుడు ఎలా ఈ డబ్బులు నేను ఇందులో ఎలా పెడతాను? కావాలనే నాపై బురద జల్లడానికే కొంతమంది ప్రయత్నిస్తున్నారు బాబు, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి అయ్యగారు అని పాపం చామంతి నమస్కారం పెడుతుంది హర్షవర్ధన్కి. అమ్మ చామంతి, నీ నీతి నిజాయితీ గురించి నాకు తెలుసమ్మా. నువ్వు ఎవరి కూతురివి? రామచంద్రయ్య గారి కూతురివి. ఆయన రక్తం నీలో ఉంది. రామచంద్రయ్య ఎంత మంచివాడో నువ్వు కూడా అంతే మంచిదానివి. రమా, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి చామంతిపై నిందలు వేయాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. మంచి వాళ్ళ కోపం వస్తే ఎలా ఉంటుందో చామంతి కోపాన్ని చూసి చూశారు. నెక్స్ట్ టైం నా కోపాన్ని చూస్తారు. ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకూడదు రమా అని హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్లాన్ ఫెయిల్ అయినందుకు రోజా రమాదేవి అలా జెలస్గా చూస్తూ ఉంటారు చామంతి వైపు. ఇది ఇలా ఉండగా చామంతి కాలేజ్కి రీచ్ అవుతుంది. ఇంకా ప్రిన్సిపల్ చామంతిని నిషాని పక్క పక్కన నించోపెట్టి, డియర్ స్టూడెంట్స్, ఎలక్షన్స్ కాబట్టి వీళ్ళ సింబల్ని ఇప్పుడు మీకు రిప్రజెంట్ చేయబోతున్నారు, మీరు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటు వేయండి అని చెప్పి వాళ్ళ స్పీచెస్ ఇస్తారని ప్రిన్సిపల్ ఇంట్రడక్షన్ ఇస్తారు. సో నిషా తన స్పీచ్ స్టార్ట్ చేస్తుంది. నా దగ్గర డబ్బులున్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయి, తెలివితేటలున్నాయి, కాబట్టి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను గెలిపిస్తే నా దగ్గరికి వస్తే అంత డబ్బు మీకు సహాయం చేస్తాను. అది మాత్రమే కాదు, ఎప్పుడు కాలేజ్ అంటే చదువులే కాదు కదా, ఫన్ కూడా ఉండాలి కదా. అందుకే వీక్లీ వన్స్ హ్యాపీగా కాలేజ్కి సాటర్డే రోజు అందరి ఫ్యాకల్టీకి లీవ్ చెప్పేసి మనం ఎంజాయ్ చేద్దామని చెప్పి కావాలనే చెప్తూ ఉంటుంది నిషా. నిషాకి సంబంధించిన వాళ్ళు క్లాప్స్ కొడతారు. తర్వాత చామంతి తన స్పీచ్ స్టార్ట్ చేస్తుంది. చూడండి, నేను ఒక పేద అమ్మాయిని, నా దగ్గర సరిపడా డబ్బులు లేవు, కానీ ఈ కాలేజ్కి నన్ను నా క్వాలిఫికేషన్, నా పట్టుదల నడిపించాయి. ఒక లాయర్ అంటే ఎవరు? ఎవరైనా మనిషికి జ్వరం వచ్చినా ఒంట్లో బాగోకపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఎందుకు? జబ్బుని నయం చేయడానికి, జబ్బుని తెలుసుకోవడానికి. కానీ ఒక లాయర్ అంటే సమాజంలో అన్యాయం జరుగుతుంటే అన్యాయాన్ని పక్కకి తోసి న్యాయం వైపు నిలబడే వాడే న్యాయవాది. పేరులోనే ఉంది న్యాయాన్ని వాదించేవాడు అని. అలాంటప్పుడు మనం ఫ్యూచర్లో అవ్వబోయే న్యాయవాదులం. మరి మనం ఎంత సమానత్వంగా ఉండాలి, మనం ఎంత బాగా అందరినీ సమానంగా చూడాలి అని మోటివేటింగ్ స్పీచ్ ఇస్తుంది చామంతి. కాబట్టి నా గుర్తు నా పేరు చామంతి అని చెప్పడంతో చాలామంది స్టూడెంట్స్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. నిషా అదంతా చూస్తూ జెలస్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా క్లాసెస్ని ఎగ్గొట్టి నిషా మాత్రం ప్రచారానికి తిరుగుతూ ఉంటే ఇటువైపు చామంతి మాత్రం క్లాసెస్ని అసలు మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా క్లాసెస్ అన్ని విని తనకి లంచ్ టైంలో, ఇంటర్వెల్ టైంలో మాత్రమే ప్రచారంపై ఫోకస్ చేస్తుంది. అదంతా చూస్తున్న చుట్టుపక్కల స్టూడెంట్స్ అందరూ, రేయ్ చామంతి చూసారా, ఇటువైపు చదువుని నెగ్లెక్ట్ చేయకుండా అటువైపు ప్రచారాన్ని కూడా నెగ్లెక్ట్ చేయట్లేదు, మనం చామంతిని చూసి ఇన్స్పైర్ అవ్వాలిరా అని చెప్పి చామంతిలాగే చదువుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇంకా అందరూ కూడా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. చామంతి ప్రేమ్ ఇద్దరు ఇంకా బయలుదేరి వస్తూ ఉంటే చామ్ దగ్గరికి వస్తాడు ప్రేమ్. చామ్ నాతో రా అని అంటాడు. ఎక్కడికి బాబు అని అడుగుతుంది. రా చామ్ అని చెప్పి ఇంకా కారులో తన ఫేవరెట్ ప్లేస్కి తీసుకువెళ్తాడు ప్రేమ్. బాబు ఈ చోటంటే నాకు ఇష్టమని మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది చామంతి. మీ నాన్నగారు చెప్పారు చామంతి, నీకు ఎక్కువగా గార్డెన్ ఉండే ఏరియా అంటే ఇష్టం అంట కదా. చూడు చామ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నా పరిస్థితి నీపై ఉన్న ఇష్టాన్ని చెప్పినా నిన్ను పెళ్లి చేసుకునే వరకు వెళ్ళేలా నా మనసు కనిపించటం లేదు అని పాపం ప్రేమ్ చాలా బాధపడుతూ, కానీ ఒకటి మాత్రం నిజం, నా భార్య అంటే చామంతినే, చామంతి మాత్రమే అని మనసులో అనుకుంటూ ఉంటాడు ప్రేమ్. ఇటువైపు చామంతి కూడా ప్రేమ్ వైపు చూస్తూ పాపం అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా చామ్ ప్రేమ్ ఇద్దరూ ఇంటికి రీచ్ అవుతారు. రమాదేవి వెంటనే ప్రేమ్తో, ప్రేమ్ ఇంకొక ఐదు రోజుల్లో నీకు పెళ్లి జరగబోతుంది, ఇంతకు ముందే పంతులు గారు వచ్చి వెళ్ళారు, కాబట్టి రేపు నీకు హల్దీ ఫంక్షన్ చేస్తున్నాను, ఇంట్లోనే ఉండు, అర్థమైందా? ఏయ్ చామంతి, ఇంట్లో పనులన్నీ నువ్వు చంద్రికని చూసుకోవాలి, నువ్వు కూడా రేపు కాలేజ్కి సెలవు పెట్టు అని చెప్పి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా చామంతికి చాలా బాధేసి పాపం తన ఇంట్లోకి వెళ్ళిపోతే ప్రేమ అలా వెళ్ళిపోతున్న చామంతి వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. నిషా ఫ్యామిలీ రమాదేవి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా రమాదేవి వాళ్ళందరినీ welcome చేస్తూ ఉంటుంది. రమాదేవి, నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇంకొక ఐదు రోజుల్లో నా కూతురు పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాం. ఇప్పట్లో చాలామంది రాజవంశీకుల్లా పెళ్లి చేసుకుంటున్నారు, కానీ మనం చేసేదే అలా కదా అని నవ్వుతూ ఉంటారు. అవునన్నయ్యా, ఈ పెళ్లిని ఈ సిటీలో కాదు ఈ స్టేట్లోనే ఎవరు చేయనంత గ్రాండ్గా జరిపిస్తాను అని రమాదేవి అంటుంది. ఇంకా హల్దీ ఫంక్షన్కి టైం అయింది, అందరూ గార్డెన్కి వెళ్దాం రండి అని చెప్పి ఇంకలా ఇటువైపు నిషాని పెళ్లి కూతురిగా, ఇటువైపు ఏమో ప్రేమ్ని పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తూ ఉంటారు రమాదేవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అదంతా తన కళ్ళతో చూస్తూ ఉంటుంది చామంతి. ప్రేమ్కి అలా అందరూ పసుపు రాస్తూ ఉంటే ప్రేమ్ కళ్ళ నిండా కన్నీళ్లతో పాపం చామంతి వైపు చూస్తూ ఉంటాడు. చామ్ అదంతా చూసి తట్టుకోలేక పరుగు పరుగున అలా ఇంకా పాపం శ్యామల దగ్గరికి వచ్చేస్తుంది. శ్యామల ఏడవద్దు అని కన్నీళ్ళు తుడుస్తుంటే పాపం గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది శ్యామలని చామంతి. ఇదంతా చంద్రిక గమనిస్తుంది. వెంటనే ఒంటరిగా ఉన్న ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ్ బాబు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా అని అడుగుతారు. చందు, నిజం చెప్పనా, ఈ విషయం మా అమ్మకు కూడా చెప్పట్లేదు చందు, నీకే చెప్తున్నాను. నాకు నాకు ఈ పెళ్ళి అసలు ఇష్టం లేదు చందు. చామంతిని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా. చామ్ని నేను ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి. నువ్వే నువ్వే ఏదో ఒకటి చేయాలి చందు, ప్లీజ్ చందు అని చేతులు పట్టుకొని అడుగుతాడు ప్రేమ్. బాబు, నేను ఇంట్లో పని మనిషిని బాబు, నేనేం చేయగలను బాబు అని అంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు చందు. నాన్నకు చెప్దామంటే చెప్పలేకపోతున్నాను. నాన్న కళ్ళలో ఆనందం చూస్తుంటే వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు చేసిన వాడిని అవుతాను. అసలే అన్నయ్య కూడా పారిపోయి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అమ్మ నాన్న అందరి కళ్ళు నా పైనే ఉన్నాయి. నా పెళ్లిని వీలైనంత గ్రాండ్గా పెళ్లి చేయాలనుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు నేను కూడా ఒకవేళ ఈ పెళ్లి చేసుకోను అంటే అమ్మ చచ్చిపోతానంటుంది. కాబట్టే నాకు తప్పటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం చందు, నీకు చెప్తున్నాను విను. నేను ఒకవేళ నిషాని పెళ్లి చేసుకున్నా నేను మనిషినవ్వను, శవాన్ని అవుతాను అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. ప్రేమ్ బాబు ఎంతో బాధపడుతున్నాడు. ప్రేమ్ బాబు బాధ నేను చూడలేకపోతున్నాను. కాబట్టి ఈ పెళ్లిని ఎలా అయినా ఆపాలి. కానీ నాకు ఆ శక్తి సరిపోదు. పోనీ హర్షాబాబుకు చెప్దామన్నా ఆయన ఎలా తీసుకుంటారో అర్థం కావటం లేదు. పీటల వరకు వచ్చిన పెళ్లిని ఎలా ఆపాలి, ఎలా ఎలా అని ఆలోచిస్తుంటే అప్పుడే ఒక ఐడియా వస్తుంది చంద్రికకి. వెంటనే ఇంకా తన రూమ్కి వెళ్ళి తలుపులు వేసుకొని అలా ఇంకా చిత్రావతమ్మకి కాల్ చేస్తారు చంద్రిక. ఇంకా చిత్రావతమ్మ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో చంద్రిక, ఎలా ఉన్నావమ్మా అని అడుగుతారు. నేను బాగానే ఉన్నానమ్మగారు అని అంటుంది. అక్కడ ఉంటున్న చామంతిని ఆ రమాదేవి ఎలా చూసుకుంటుంది అని అడుగుతారు. అంటే బాగానే చూసుకుంటుంది అమ్మగారు అని అంటారు. నీ మాటల్లోనే అర్థమవుతుంది ఆ రమాదేవి ఎలా చూసుకుంటుందో. ఎప్పుడూ అవసరం ఉంటే కానీ నువ్వు నాకు ఫోన్ చేయవు కదమ్మా, ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతారు చిత్రావతమ్మ. ఇంకా జరిగిందంతా చెప్తారు చంద్రిక చిత్రావతమ్మకి. ప్రేమ్ చామంతిని ఎంతలా ప్రేమిస్తున్నాడో, చామంతి ప్రేమ్ ఒక ధనికుడని ఆ ఇంటి చిన్నబాబు అని తెలుసుకొని దూరం పెడుతుందని, కానీ ప్రేమ్కి కూడా చామంతికి కూడా ప్రేమ అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందని, ఇవన్నీ విషయాలు చంద్రిక చిత్రావతమ్మతో చెప్తారు. సరే, మిగిలిందంతా నేను చూసుకుంటాను. రేపు దశమి, మంచి రోజు కాబట్టి నువ్వే ఎలా అయినా చామంతిని ప్రేమ్ని గుడికి తీసుకురా, నేను అక్కడికి వస్తాను. ఈలోపు రమాదేవిని అడ్డుకోవడానికి నేను ఒక ఆయుధాన్ని అక్కడికి పంపిస్తానులే అని కాల్ కట్ చేస్తారు చిత్రావతి. వేణుగోపాల్ అని పిలుస్తారు. వెంటనే అక్కడికి వేణుగోపాల్ వస్తాడు. అమ్మగారు అని అంటారు. నువ్వు వెంటనే నేను ఇచ్చే అడ్రస్కి వెళ్ళాలి. వెళ్ళి పని కోసం హర్షవర్ధన్ని అడగాలి. హర్షవర్ధన్ మంచివాడు, నీకు పని ఖచ్చితంగా దొరుకుతుంది. అక్కడ నువ్వు ఆ రమణమ్మని ఒక ఆట ఆడుకోవాలి అని అంటారు. తప్పకుండా అమ్మగారు, ఇన్ని రోజులకి నాకు అవకాశం దొరికింది, ఆ రమణమ్మని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి ఇంకలా Venugopal, Ramanamma I mean Ramadevi first husband Venugopal సిటీకి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ అలా ఇంకా వేణుగోపాల్ని ఇంటికి తీసుకువస్తాడు. ఒక్కసారిగా తన ఫస్ట్ హస్బెండ్ వేణుగోపాల్ని చూసి అలా షాక్లో ఉండిపోతుంది రమాదేవి. వేణు ఏంటి అక్కడే ఉన్నావు, లోపలికి రా అని అంటారు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమణమ్మ. హర్ష ఇతను అని అంటుంది. ఇతని పేరు వేణుగోపాల్ అంటారమ్మా, మన ఇంట్లో పని చేయడానికి వచ్చాడు. ఇతను చాలా మంచివాడు తెలుసా, నాకు యాక్సిడెంట్ జరగబోతే కాపాడాడు, అందుకే ఇంటికి తీసుకువచ్చాను. బాబు నాకే పనున్నా ఇవ్వండి చేస్తాను అన్నాడు. ఆత్మాభిమానం గల వ్యక్తి అనుకుంటా. మనకెలాగో తోటమాలి మానేశాడు కదా, కాబట్టి తోటమాలి పని కూడా అతనే చేస్తాడు. సరేనా రమా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. వేణుగోపాల్ని చూసి గడ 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 వణుకుతూ ఉంటుంది రమాదేవి. రోజా ఇంట్లో పని మనుషుల సంత ఎక్కువైపోయింది అత్తయ్య అని అంటుంది. అత్తయ్య అత్తయ్య అని పిలిస్తే రోజా అని అంటుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు అని ఇంకలా వెళ్ళబోతుంటే అమ్మగారు అని పిలుస్తాడు వేణుగోపాల్. ఒక్కసారిగా భయం భయంగా వెనక్కి తిరుగుతుంది రమాదేవి. ఏంటి రమణమ్మ బాగానే డెవలప్ అయ్యావు, నన్ను వదిలేసి నన్ను ఒక పిచ్చివాణ్ణి చేసి జైలుకి పంపి నువ్వు చేసిన హత్య నాపై నెట్టేసి నువ్వు మాత్రం ఇక్కడ మహారాణిలాగా బిల్డప్లు ఇస్తున్నావా? చూడు రమణమ్మ, నేను నీ జీవితంలోకి మళ్ళీ అడుగు పెట్టానంటే నీ రోజులు దగ్గర పడ్డట్టే. ఇప్పుడు అనుక్షణం నరకం అనుభవిస్తూ నేను నిజం చెప్తానేమోనని రోజు చావు, ఇదే నేను నీకు వేసే శిక్ష అని చెవి దగ్గరికి వచ్చి చెప్పి అలా వెళ్ళిపోతాడు అక్కడి నుండి వేణుగోపాల్. ఒక్కసారిగా ఇంకా గుండెల్లో దడ మొదలవుతుంది రమాదేవికి. నిజం చెప్పేస్తాడా చెప్పేస్తాడా అనే టెన్షన్లోనే నలిగిపోతూ ఉంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా దసరా వచ్చేస్తుంది. దశమి రోజు చంద్రిక చామంతిని బయటికి తీసుకొస్తుంది. అమ్మ రా వెళ్దాం అని అంటుంది. ఎక్కడికత్తా అని అంటుంది. చెప్తాను రావే అని చామంతిని గుడికి తీసుకువెళ్తుంది. అక్కడే ప్రేముంటాడు. అత్త ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది చామంతి. చూడు, మీ ఇద్దరిని ఒకరిని పరిచయం చేయడానికి తీసుకొచ్చాను అమ్మా అని పిలవగానే అక్కడికి చిత్రావతమ్మ వస్తారు. ఇంకా చిత్రావతమ్మని చూస్తారు ప్రేమ్ అండ్ చామ్. చామంతి, అమ్మ మీరు ఆ రోజు మా నాన్నని చూడ్డానికి వచ్చారు కదా, నన్ను అమ్మగారి ఇంట్లో మీరే అని అంటుంది. అవును నేనే, కానీ నీకొక విషయం చెప్పాలి చామంతి. నువ్వు చాలా మంచిదానివి, రామచంద్రయ్య రక్తానివి, కాబట్టి నీకు దగ్గరుండి పెళ్లి చేయాల్సిన బాధ్యత నాది. చూడమ్మా, మనసులో ప్రేమను దాచుకుంటే నీ జీవితాన్ని నువ్వు త్యాగం చేసినట్టే. ఎందుకని ప్రేమని దాచుకుంటున్నావు, ప్రేమ్ని వద్దనుకుంటున్నావు అని అంటారు. ఒక్కసారిగా చంద్రిక వైపు చూస్తుంది చామంతి. ఇంక ప్రేమ్ కూడా చూస్తూ ఉంటాడు. అమ్మా నాకేం ప్రేమ లేదమ్మా, నాకు కేవలం నా చదువు మాత్రమే నా ధ్యాస, నా దృష్టి, అంతేకాని నాకు ఇంకేమీ వద్దమ్మా అని అంటుంది చామంతి. చూడు చామంతి, ప్రేమ్ చాలా మంచి అబ్బాయి. ఒక అబ్బాయికి ఉండాల్సిన లక్షణం ఏంటో తెలుసా? నా అనుకునే అమ్మాయి కోసం, ప్రేమించే అమ్మాయి కోసం ఎంత దూరమైనా ఏమీ ఆశించకుండా తన కోసం పోరాడడం. ప్రేమ్కి అలాంటి లక్షణం ఉంది. నీ నుండి ఏమీ ఆశించకుండా నీ వెన్నంటే నిలబడతాడు. మీ నాన్నకి బెయిల్పై తీసుకువచ్చి పెరోల్పై నీ కళ్ళల్లో ఆనందాన్ని చూశాడు. అతన్ని కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. నీ సంతోషం కోసం నిత్యం ప్రాకులాడుతూ ఉంటాడు. ఇలాంటి గొప్ప మనసున్న మహారాజమ్మ ప్రేమ్. ప్రేమ్ పుట్టుకతో ధనవంతుడు కాదు, బుద్ధితో ధనవంతుడు. ఇలాంటి వాళ్ళు కోటికొక్కరుంటారు. అలాంటి వాడు నీకు భర్తగా వస్తున్నాడు. నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు, అతను నిన్ను ప్రేమిస్తున్నారంటే మీది దేవుడు కలిపిన బంధం అని అంటారు. అమ్మా మీరు నిజంగా చెప్పారు, నేను చామ్ లేకుండా బ్రతకలేను బ్రతకలేను అని అంటాడు ప్రేమ్. అందుకే మిమ్మల్ని కలపడానికి నేను వచ్చాను, ఇప్పుడే మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది అని అంటారు. ఒక్కసారిగా చామంతి ప్రేమ్ షాక్ అయిపోతారు. అమ్మగారు అని అంటుంది. ఒక్కసారి ఇప్పుడు వదులుకుంటే నీకు జీవితంలో ప్రేమ్ ఎప్పటికీ దక్కడు. మీ నాన్నపై ఒట్టేసి చెప్పు, నీకు ప్రేమంటే ఇష్టం లేదా అని అడుగుతారు. ఇష్టం, చాలా ఇష్టం అని అంటుంది. అలాంటప్పుడు మీ పెళ్లి జరగాల్సిందే అని ఇంకలా చిత్రావతమ్మ ప్రేమ్కి చామంతికి దగ్గరుండి పెళ్లి జరిపించి అలా ఇంకా ఇంటికి తీసుకొస్తుంది. ఇటువైపు అప్పుడే ఫోన్ మాట్లాడుతూ బయటికి చూసిన రమాదేవి ఒక్కసారిగా ప్రేమ్ చామంతిల పెళ్లి చూసి అలా షాక్లో ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.